Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ మధ్య ట్రావెలింగ్స్, జర్నీస్ ఎక్కువ అవడం వల్ల లాంగ్ వీడియోస్ని రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. I hope మీ అందరూ కూడా నన్ను అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అండ్ ఈ రోజు dayvlog వచ్చేసి మా నాన్నగారిని మేము మిస్ చేసుకుని త్రీ ఇయర్స్ అయిపోతుంది. సో థర్డ్ ఇయర్ సంవత్సరికం రోజు ఆయనకి మేము ఎలా దండం పెట్టుకుంటాము అండ్ ఆ రోజు మేము ఆయన పేరు మీద ఏమేమి చేస్తున్నాము అనేది ఒక వీడియోలాగా మీకు పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను. లేట్ అవుతుంది కదా అని షార్ట్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. చూడకపోతే కనుక మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా ఇవన్నీ కూడా మా daddy వైపు నుంచి మాకంటూ మిగిలిన మెమరీస్. సో వీటిల్ని చాలా జాగ్రత్తగా పెట్టుకున్నామండి. ఇవి వాచెస్ అండ్ లాస్ట్ టైం మా daddy use చేసిన పెన్, స్పెట్స్ అండ్ ఇంకా ఏటీఎం కార్డ్స్ కోసము ఈ స్టీల్ వాలెట్ యూస్ చేసేవాళ్ళు. దాన్ని కూడా మేము చాలా కేర్ఫుల్గా అలానే అట్టు పెట్టేశాము. అండ్ ఇంకా సంవత్సరికం రోజు ఎవ్రీ ఇయర్ కూడా ఎంతో కొంతమందికి భోజనం పెట్టుకుంటే మంచిది అని చెప్పి కంటిన్యూ చేస్తూ వస్తున్నాము. బట్ స్టార్టింగ్ అంటే కూడా ఇప్పుడు కౌంట్ అయితే తగ్గించేసుకున్నాము. అమ్మ కూడా చేయలేకపోతుంది, చాలా ఎమోషనల్లీ డౌన్ అయిపోయింది daddy ని మిస్ చేసుకున్న తర్వాత. బట్ మా కోసమే కొంచెం స్ట్రాంగ్గా నిలబడింది. ఇంకా తను కూడా అసలు చేయలేకపోతుంది కాబట్టి ఇంకా భోజనాలు అయితే మాత్రం కౌంట్ తగ్గించేసుకున్నాము. అండ్ ఈ ఇయర్ అయితే మాత్రం ఒక ఫిఫ్టీ మెంబర్స్ అనుకున్నాము. ఇంకా వాళ్ళ కోసం గారెలు అయితే వేస్తుంది అమ్మ ఇంట్లోనే. అండ్ బయట వచ్చేసి మిగిలిన ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేయడం కోసం బయట ఒక ఇంకొక స్టవ్ అయితే పెట్టుకున్నాము. నాకు తెలిసినంత వరకు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్కి ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి మా ఇంట్లో అన్నీ ఉన్నాయన్నమాట. మా ఇంట్లో, మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో మొత్తం సరిపోతాయి ఇంట్లో ఉన్న సామానే. ఎప్పుడూ కూడా మా శ్రీమంతాలకి లేకపోతే చిన్న చిన్న అకేషన్స్కి ఇంట్లోనే ప్రిపేర్ చేసేస్తూ ఉంటారు పెద్దమ్మ, అమ్మ, వదిన వాళ్ళు అందరూ కలిసి. అండ్ కుకింగ్ అంతా కూడా ఎర్లీగా స్టార్ట్ చేసేసారండి. ఎందుకంటే ఇప్పుడు బయట సమ్మర్ కాబట్టి కొంచెం ఎండ పడిన దగ్గర నుంచి వంటలు చేయలేరు కాబట్టి ముందుగా మొదలు పెట్టేశారు. అండ్ ఇంకా బిర్యానీ ఒక్కటి మాత్రమే మిగిలింది. ఇప్పుడైతే ఇంకా టిఫిన్స్ చేసేస్తున్నాము అందరము. అండ్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కుకింగ్ చేసేంత అవకాశం నాకైతే రాదు. అండ్ నేను కూడా చేయను అనుకోండి ఎలాగో. అమ్మ వాళ్ళు, వదిన వాళ్ళు వీళ్ళే చూసుకుంటారు. మెయిన్గా మా పిల్లల్ని చూసుకోవడం చాలు అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ మా సైడ్ నుంచి ఆయన పేరు మీద ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి మేము అనుకున్నాము. సంవత్సరికం సమ్మర్లో వస్తుంది కాబట్టి కొంచెం మజ్జిగ సప్లై చేస్తే బాగుంటుంది అని చెప్పి లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తున్నామండి. అండ్ ఈ ఇయర్ కూడా మజ్జిగ సప్లై చేద్దాము అని చెప్పి బయట నుంచి కర్డ్ బకెట్స్ అయితే తెప్పించుకున్నాము. అండ్ మనకి మజ్జిగ తాగేటప్పుడు చాలా స్మూత్గా ఉండాలి కాబట్టి మనం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగానే కర్డ్ని బాగా స్మూత్గా బ్లెండ్ చేసేసుకోవాలి. తర్వాత మనం మజ్జిగ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న మజ్జిగని ఒక పెద్ద డ్రమ్లోకి తీసుకుంటున్నామండి. అండ్ దీనికి కన్సిస్టెన్సీ చూసుకుని మనం వాటర్ మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో డైరెక్ట్గా మేము కూల్ వాటర్ మిక్స్ చేసేస్తున్నాము. అండ్ ఇందులోకి మేము మిక్స్ చేయడం కోసము అల్లము, పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. కరివేపాకు అండ్ కొత్తిమీరని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. మనకి మజ్జిగలో వాటర్ మిక్స్ చేసుకుని కన్సిస్టెన్సీ చూసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి సాల్ట్ కానీ లేకపోతే ఘాటు కానీ మన టేస్ట్కి తగినంత చూసుకుని మిక్స్ చేసుకోవడమే. సపరేట్గా ఇంత క్వాంటిటీ మిక్స్ చేయాలి అని ఏం లేదు. ఫస్ట్ అయితే ఒక టెన్ లీటర్స్ కర్డ్ బకెట్ తోటి ఎంత మజ్జిగ కలపగలమో అంతా మిక్స్ చేసుకొని అది ఫినిష్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అలా మిక్స్ చేసుకుంటూ ఉంటాము. అండ్ ఏవేవైతే ప్రిపేర్ చేసామో ఆ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా daddy దగ్గర పెట్టుకుని దండం పెట్టుకుంటున్నాము ఒక్కొక్కళ్ళం. అండ్ మా daddy ఉన్నట్లయితే కనుక ఎంత మురిసిపోయే వాళ్ళో మా పిల్లల్ని చూసుకుని. అండ్ నిత్విక ఉన్నప్పుడైతే చిన్న పిల్లల్లాగా ఇద్దరు కలిసి ఆడుకునేవాళ్ళు, చాలా టైం స్పెండ్ చేసేవాళ్ళు. అండ్ నిత్విక తర్వాత పిల్లలకి ఆ ఛాన్స్ లేకుండా పోయింది, వాళ్ళ తాతతో ఆడుకోవడం, టైం స్పెండ్ చేయడం అలాంటిది. ఇదంతా కూడా మా బ్యాడ్ లక్ అనుకోవడమే. అండ్ నెక్స్ట్ ఇంకా daddy కి అన్నీ పెట్టి దండం పెట్టుకున్న తర్వాత మ్యాంగోస్ అయితే పంచుదామని అవి కూడా తెప్పించాము. అండ్ మ్యాంగోస్ పంచడం ఏంటి అంటే ఇది సీజనల్ ఫ్రూట్ కదండి. ఈ సీజన్ వచ్చాక మనం ఆ మ్యాంగో ఫ్రూట్ని తినకుండా ఎవరికైనా వాళ్ళ పేరు మీద పంచి ఆ తర్వాత మనం ఫ్రూట్ తింటే వాళ్ళకి మంచిది అని చెప్పి అంటూ ఉంటారు మా సైడు. సో అందుకని ఫస్ట్ అయితే మ్యాంగోస్ తెప్పించేసాము. ఈ మ్యాంగోస్ని నేను నైన్ మెంబర్స్కి ఇద్దాము అనుకున్నాము. సో మా daddy జెంట్ కాబట్టి జెంట్స్కి ఒక నైన్ మెంబర్స్కి ఇచ్చి తర్వాత మేము తిన్నాము. అప్పటి వరకు మేమైతే మ్యాంగోస్ అసలు తినలేదు. నాకు చాలా ఇష్టము, అయినా కూడా daddy పేరు మీద ఎవరికైనా ఇచ్చిన తర్వాతే తిందాము అని చెప్పి ఇంకా తినకుండా అలానే ఉన్నాను. మ్యాంగోస్ డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత ఇంటి దగ్గర భోజనాలు అయితే స్టార్ట్ చేసాము. అదే టైంలో రోడ్ పైన కూడా మజ్జిగ సప్లై చేయడం కూడా స్టార్ట్ చేసేసాము. ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి ట్రావెల్ చేస్తున్నారు రోడ్ పైన అంటే ఇంకా ఎమర్జెన్సీ తప్పదు అనుకున్న వాళ్ళే కదా. అలాంటి వాళ్ళకి ఇలా మజ్జిగ సప్లై చేస్తే ఎంతో కొంత ఆయన ఆత్మ శాంతిస్తుంది అని చెప్పి మా ఫీలింగ్.
మేము వచ్చేసి ఒక థౌజండ్ టూ థౌజండ్ మెంబర్స్కి అంత చేసాం ఇంత చేసామని కాదు, మాకున్న దాంట్లో ఏదో చెయ్యాలి ఆయన పేరు మీద అనుకున్నాము. అండ్ ఆ టైంలో మా దగ్గర మనీ ఉన్నాయి అండ్ మా డాడీని హాస్పిటల్కి తీసుకెళ్ళాము, అన్నీ చేసినా కూడా మా డాడీని మేము కాపాడుకోలేకపోయాము. సో ఇంకా ఏం చేయడానికి మాకేం మిగలలేదు. జస్ట్ ఆయన పేరు మీద ఏదో ఒక మంచి చెయ్యాలి, అట్లీస్ట్ ఒక్కరికైనా హెల్ప్ అయితే చాలు అనిపించింది. అందుకని ఇలా మజ్జిగైతే సప్లై చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి కొంచెం కొంచెంగా ఈ సప్లై చేయడం అనేది పెంచాలి అని నేను అనుకుంటున్నాము. బై హోప్ చూద్దాము నెక్స్ట్ ఇయర్ కల్లా ఏం జరుగుతుందో. బట్ ఈ ఇయర్ అయితే మాత్రం ఒక ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ మెంబర్స్కి పంచాము. అది చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది మాకైతే, చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. అండ్ ఇక్కడ మేము ఒకటి మిస్ చేసాము, తర్వాత లాస్ట్లో అనిపించింది. అండ్ ఇలా మజ్జిగ సప్లై చేసిన తర్వాత గ్లాసెస్ అన్నీ కూడా రోడ్ పైన ఫుల్గా వచ్చేసాయి. అది మాకే చూడడానికి ఏంటోగా అనిపించింది. అవన్నీ మళ్ళీ కలెక్ట్ చేయాలి అంటే ఎండలో పాపం వీళ్ళు ఇప్పటికే మజ్జిగ సప్లై చేసి అలసిపోయారు, మళ్ళీ అవి కలెక్ట్ చేయాలి అంటే కొంచెం కష్టంగా అనిపించి అలానే వదిలేశారు. బట్ నెక్స్ట్ టైం నుంచి అది కూడా చూడాలి. ఈ పేపర్ గ్లాసెస్ ఇవన్నీ కూడా ఎంత మరీ డస్ట్గా పడేయకుండా ఏదైనా ప్లాన్ చేసుకోవాలి. సో చూసారు కదండి మా dayvlog ఇలా జరిగింది. అండ్ మీరు ఇంకేమైనా చేస్తే బాగుండక్క అనిపిస్తే కనుక నాతో కింద కామెంట్ సెక్షన్లో, అంటే ఏమైనా ఐడియాస్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ ఇది ఇంప్లిమెంట్ చేయడానికైతే మేము ట్రై చేస్తాము. అండ్ ఫైనల్గా ఒక విషయం అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్లో చాలా కంటెంటెడ్ యూస్ఫుల్ వీడియోస్ని పోస్ట్ చేశాను. ఒకవేళ చూడకపోతే కనుక ఒకసారి చూసి మీ ఒపీనియన్స్ని కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you so much ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు.